హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నాకు పొద్దు పొద్దున్నే మార్నింగ్ లెగవగానే సెవెన్ థర్టీ ఆ టైంకి మెసేజ్ అయితే వచ్చింది ఎస్బీఐ బ్యాంక్ నుంచి, గవర్నమెంట్ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ అనేవి నా అకౌంట్లోకి క్రెడిట్ అయినట్టుగా వచ్చింది. ఇంకా అదేంటా అని ఆరా చూసుకుంటే అది తల్లికి వందనం పేమెంట్ అని అర్థమైంది. కాకపోతే మామూలుగా ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఒక్కొక్క బిడ్డకి ఫిఫ్టీన్ థౌజండ్ అని వచ్చింది కదా. కాకపోతే అలా ఏం లేదు, నాకు అంటే రెండు వేలు రెండు వేలు కట్ చేసినట్టున్నారు. పదమూడు వేలు పదమూడు వేలు అయితే అకౌంట్లో జమ అయింది. కొంతమంది పదిహేను వేలే పడతాయి పదిహేను వేలే పడుతున్నాయని ఫేక్ వీడియోలు చేస్తున్నారు. కాదు, నేను మెసేజ్ కూడా పెడతాను చూడండి. ఈరోజు పొద్దున్నే పడ్డాయన్నమాట. ఈ టైంలోనే వచ్చింది మెసేజ్. పదమూడు వేలు చొప్పున అయితే ఒక్కొక్క బిడ్డకి పడ్డాయి. పైగా లాస్ట్ మంత్ అలాగా తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా అమ్మఒడి, వాళ్ళకే పేర్లు వచ్చినాయి ఆన్లైన్లో. ఇప్పుడు కొత్తగా ఫస్ట్ క్లాస్ జాయిన్ అయిన వాళ్ళు కానీ, ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళకైతే ఆన్లైన్లో పేర్లు రాలేదని వాళ్ళు అయితే చూపించట్లేదంట. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా అమ్మఒడి ఆ టైంలో, వాళ్ళే మాత్రం పేర్లు అనేవి సేమ్ అలానే కొంచెం ఆన్లైన్లో చూపించినాయి. వాళ్ళకి మాత్రం నిన్న పేర్లు వచ్చినాయని చెప్పారు. ఈరోజు పొద్దున్నే అమౌంట్ అయితే పడింది. పదిహేను వేలు అనేవి కాదు, మనిషికి పదమూడు వేలు మాత్రమే. అది ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఉండే పిల్లలకైతే మనిషికి పదమూడు వేలు చొప్పున ఉంటున్నాయి. మిగిలిన రెండు వేలు వచ్చేసి ఇంకా పాఠశాలలో బాత్రూమ్స్ కానీ వీటికి సంబంధించి వాడతారంట. జస్ట్ పదమూడు వేలు మాత్రమే అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయి. ఫేక్ వీడియోస్ అనేవి ఎక్కువ చేస్తున్నారు, పదిహేను వేలని ఈకేవైసీ అలాంటివన్నీ చేయించాలని. నార్మల్గా మనం అమ్మ ఒడి తీసుకున్నాం కదా, అప్పుడు ఈకేవైసీ చేయించుకొని ఉంటాము. మన బ్యాంక్కి ఏదైతే మన ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఉంటామో, ఆధార్ కార్డుకి మన ఫోన్ నెంబర్ అవన్నీ లింక్ చేసుకొని ఉంటాం కదా, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా, ఆ బ్యాంక్ అకౌంట్ మాత్రమే మనకి ఎలిజిబుల్ అనిపిస్తుంది. ఆల్రెడీ అమ్మ ఒడి తీసుకున్న వాళ్ళకైతే ఆల్రెడీ ఎలిజిబుల్ అయ్యే ఉంటుంది. అది బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మన ఫోన్ నెంబర్కి లింక్ చేసుకొని ఉంటాం కదా, ఆ ఫోన్కి అయితే మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకున్న వెంటనే మీకు ఫోన్పే అలా ఉన్నట్లయితే మీరు చెక్ చేసుకోవచ్చు, మనీ అనేది పడిపోయింది. Thank you for watching. See you another video.